మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది పాకిస్తాన్ ఇండియా సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం ఉంది. మెయిన్ యుద్ధ వాతావరణం గల కారణం ఇరవై రెండో తారీఖున టెర్రరిస్టుల అటాక్. ఆ టెర్రరిస్టులు ఎక్కడో లేరు, అనంతబాగ్ అలాగే పహల్గాం ఈ ఏరియాలోనే అడవుల్లో ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నారని ఎన్ఐఏ చెప్తుంది. అలాగే పాకిస్తాన్ ఐక్యరాజ్యసమితితో మొరపెట్టుకున్నది. వాళ్ళు ఏం చెప్తున్నారు చెప్తున్నారంటే మీ ఇద్దరు కూర్చుని మాట్లాడుకోండి అంటున్నారు. కానీ మెయిన్ పాకిస్తాన్కి ఎవరు డబ్బు అప్పు ఇచ్చినా సరే అది ఎంతో కొంత ఉగ్రవాదానికి వెళ్తుంది. దాన్ని మూలాలు దెబ్బ కొట్టడానికి మోడీ చూస్తున్నారు. అలాగే సింధు జలాలు ఆపడం కానీ, నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఓడరేవుల నుంచి పాకిస్తాన్ పంపించే మెడికల్ కానీ, సాఫ్ట్వేర్స్ కానీ, ఇంకా ఇతర ఇతర అన్నీ కూడా అన్నీ ఆపారు. కానీ పాకిస్తాన్ చాలా తెలివిగా ఏం చేస్తుందంటే ఇప్పుడు అక్కడ ఉన్న ఐటమ్ని ఎలా తెప్పించుకోవాలని చూస్తుందంటే ఇప్పుడు ఇలా ఆపారు. ఓకే, పక్కనున్న దుబాయ్ ఇటు నుంచి ఇండియాకి వచ్చిన తర్వాత ఇండియా నుంచి ఇలా తెప్పించుకోవాలని ట్రై చేస్తున్నారు. అది కూడా మన వాళ్ళు ఆపుదామని చూస్తున్నారు. ఎందుకంటే పాకిస్తాన్ ఐటమ్స్ ఉన్నాయనుకో, అవి వాణిజ్యం ఇవన్నీ కూడా అక్కడ నుంచి డైరెక్ట్ సింగపూరు, శ్రీలంక వచ్చి శ్రీలంక నుంచి ఇండియా వచ్చేలా ప్లాన్ చేస్తున్నారు వాళ్ళు. అలాగే అన్ని ప్లాన్లు చేసినా సరే ఇండియా తిప్పి కొడుతుంది. అలాగే ఈ అటాక్కి సంబంధించిన నలుగురు కూడా ఆ చుట్టుపక్కల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నారని ఎన్ఐఏ అంటుంది. అలాగే మనకి రష్యా సపోర్ట్ ఫుల్గా ఉంది. Short term short length missiles provide చేసింది రష్యా, రెండు వందల యాభై కోట్ల డీలు. అలాగే రష్యా కూడా మనకే సపోర్ట్ చేస్తుంది. అలాగే ఇజ్రాయెల్ ఇలాంటి కంట్రీలన్నీ కూడా మనకే సపోర్ట్ చేస్తున్నాయి. మెయిన్ పాకిస్తాన్ ఒంటరి చేయాలని ప్రపంచవ్యాప్తంగా అని ఇండియా చూస్తుంది. అలాగే ఇప్పుడు ఇప్పుడు ఎఫెక్ట్ లేకపోయినా సరే సింధు జలాల్లో ఒక సిక్స్ మంత్ తర్వాత అయినా సరే అది ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే విపరీతం కరువు ఉంటుంది పాకిస్తాన్కి. అలాగే పాకిస్తాన్ అది పెద్ద దేశం ఏం కాదు, అది మన ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ అంత రాష్ట్రం అది. దాన్ని కొట్టడం పెద్ద విషయం కాదు. ఎందుకంటే యుద్ధం జరిగిందంటే కొన్ని కంపెనీలు అమెరికా అమెరికా విపరీతమైన ఆంక్షలు, టారిఫ్స్ టూ ఫార్టీ ఫైవ్ వేయ వేయటం వలన ఆ కంపెనీలన్నీ ఇండియాకి వస్తున్నాయి. అందుకని చైనాలో చాలా కంపెనీలు క్లోజ్ అవుతున్నాయి. ఆ కంపెనీలన్నీ వస్తుంది. ఇలాంటి యుద్ధాలు జరిగితే మాత్రం వాళ్ళు కూడా ఆలోచిస్తారు, దాని గురించి ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ మేబీ ఇది కానీ చైనా చేయించిందేమో అన్న ఉద్దేశం కూడా ఉంది. ఎందుకంటే ఈ కంపెనీలన్నీ ఇండియాకి వస్తే ఇండియా డెవలప్ అయిపోద్ది కదా, అందుకని వాళ్ళు కూడా చేయించారు అన్న ఉద్దేశంతో ఉన్నారు, ఏమైనా చైనా కానీ చేయించిందని. అలాగే పాకిస్తాన్కి పబ్లిక్గానే చైనా సపోర్ట్ చేస్తుంది. యుద్ధం కానీ జరిగితే మాత్రం మేము పాకిస్తాన్ సపోర్ట్ చేస్తామని. అంటే ఉగ్రవాదులు వచ్చి చంపేస్తున్నా సరే చైనా సపోర్ట్ చేస్తుందంటే రేపన్న రోజు ఇది డెవలప్ అయితే ఇండియా కంట్రీ అలాగే ఇబ్బంది. ఇప్పుడు యాపిల్ సంస్థ మొత్తం బ్యాటరీ తయారీ అన్నీ కూడా చైనాలో ఉండేవి. అందుకని యాపిల్ ఫోన్లో బ్యాటరీ మీద మేడ్ ఇన్ చైనా అని ఉంటుంది. అలాగే అదన్నీ కూడా ఇప్పుడు ఇండియా వచ్చి ఇండియాలో కంపెనీ పెట్టాలని చూస్తున్నారు. అలాగే మనం కూడా ఆర్థికంగా ఎదిగే అవకాశం ఉంది. ఇది జరగకుండా ఉండాలని చూస్తున్నారు చైనా. ఇలా ఇందువలనే మెయిన్ యుద్ధం జరగకుండా ఆగుతుంది.